Welcome to Tarot Divine Messages one. Dear viewers, మీ యొక్క వైబ్రేషన్ని ఎలా రేస్ చేసుకోవాలి అనేది చూద్దామండి. ప్లీజ్ చెప్పండి డివైన్ టీమ్, కలెక్టివ్ యొక్క వైబ్రేషన్ని ఎలా రేస్ చేసుకోవాలి? ఆర్గనైజ్ చేసుకోండి. మీరు ఏ ఏ అయితే పనులు చేయాలి, ఏది మోస్ట్ ఇంపార్టెంటో దాని అంతటిని కూడా డిసిప్లైన్గా ఒక స్ట్రక్చర్డ్గా ఒకటి మోస్ట్ ఇంపార్టెంట్, తర్వాత కొంచెం ఇంపార్టెంట్, తర్వాత లీస్ట్ ఇంపార్టెంట్ అని డిసైడ్ చేసుకొని ఒక లిస్ట్ అవుట్ చేసుకోండి. Then దాన్ని మీరే ఒక లీడర్గా ముందుకు తీసుకెళ్ళాలి, ఓకేనా? చాలా కొన్నిటిలో కాంప్లెక్స్ డిసిషన్స్ తీసుకోవాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది. బట్ ఏంటి అంటే కొంచెం రీసెర్చ్ చేయండి, ఓకేనా? మీకు తెలియకుండా దాని గురించి మాట్లాడొద్దు అండ్ తెలియకుండా ఆ విషయాల్లో మీరు ఇన్వాల్వ్ అవ్వద్దు. అస్సలు తెలియకుండా ఏ మాటలు మాట్లాడొద్దు, ఓకేనా? అండ్ అలాగే మీరు ఏ ఏం చేయాలంటే హీల్ అవ్వడానికి స్టాప్ ప్రోకాస్టినేటింగ్, ఓకేనా? అసలు మీరు విషయంలో మీకు ఏదైతే తెలుసో, క్లియర్గా ఏదైతే తెలుసో అసలు అవసరమా లేదా అనేది ఫస్ట్ మాట్లాడడం అవసరమా లేదా అనేది డిసైడ్ అయిపోండి. ఏదైనా విషయం గురించి ఇంకొకరి దగ్గర ఎవరైనా వచ్చి మీ దగ్గర మాట్లాడుతున్నప్పుడు దానికి మాట్లాడాలా వద్దా అనేది, ఓకేనా? సో ఫాలోయింగ్ ఇన్ లవ్ అండి. రిలేషన్షిప్ విషయంలో, స్పిరిచువల్ గ్రోత్ విషయంలో మీ యొక్క ఇంట్యూషన్ అనేది స్ట్రాంగ్ అవుతుంది. New home new home ideas చేస్తారు. న్యూ కొంతమంది న్యూ హోమ్కి షిఫ్ట్ అవుతారు. న్యూ హోమ్ విషయంలో చేస్తున్న అన్ని ప్రయత్నాలు మంచి ఫలితాలు ఇస్తాయండి, ఓకేనా? అండ్ మీరు చేస్తున్న వర్క్ విషయంలో, పర్సనల్ లైఫ్లో అండ్ ఇంకా రిలేషన్షిప్ కోసం చూస్తున్న వాళ్ళు ఫాల్ ఇన్ ఇన్ లవ్ అవకాశం ఉందండి ఖచ్చితంగా. డబుల్ ట్యాప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఇంకా ఛానల్ని ఫాలో అయిపోతే వెంటనే ఫాలో అయిపోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. సెవెన్ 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 కామెంట్ చేయడం మర్చిపోద్దు. Thank you for watching.